మిషనరీ పేరు శామ్యూల్ కబు మోరిస్. జననం పద్దెనిమిది వందల డెబ్బై రెండు, మహిమ ప్రవేశం పన్నెండు ఐదు పద్దెనిమిది వందల తొంభై మూడు, స్వస్థలం ఆఫ్రికా, దర్శన స్థలం అమెరికా. శామ్యూల్ కబు మోరిస్ ప్రిన్స్ కబు కబు యువరాజు. ఆఫ్రికాలోని లైబీరియాలో ఉన్న క్రూ అనే తెగ యొక్క నాయకుని కుమారుడు. అతను బాలునిగా ఉన్నప్పుడు గ్రీబో తెగవారు అతనిని బంధించి క్రూ తెగ నుండి కప్పం వసూలు చేయుటకై అతనిని ఒక పాచికగా వాడుకున్నారు. కప్పం చెల్లించుటలో క్రూ తెగ ఎప్పుడైనా విఫలమైనట్లయితే గ్రీబో తెగవారు కబూ శరీరమునకు తేనె పూసి సజీవముగా అతన్ని తినివేయుటకు చీమల మధ్య అతనిని వదిలివేసేవారు. మరణపుడంచుల్లో నిస్సహాయమైన స్థితిలో ఉన్న కబు ఆ చిత్రహింసల వలన నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళిపోయారు. ఒక రాత్రి అతను కొరడాతో కొట్టబడబోతున్నప్పుడు అకస్మాత్తుగా అక్కడ కళ్ళు బైర్లు కమ్మేటంత గొప్ప వెలుగు మెరుపులా మెరిసింది. అంతలో అతను కబు పారిపో అనే శబ్దంను వినటం జరిగింది. వెంటనే అతడు అడవిలోనికి పరిగెత్తారు. ఆపై దివారాత్రుల్లో ప్రయాణించి మన్రోవియా చేరుకున్నారు. మన్రోవియాలో కొన్ని సంవత్సరాల పాటు గృహాలకు రంగులు వేస్తూ తన జీవనోపాధిని పొందారు కబు. ఒకరోజు అతను స్థానికంగా ఉన్న క్రైస్తవ సంఘమునకు వెళ్ళగా అక్కడ ఒక మిషనరీ కళ్ళు బైర్లు కమ్మేటంత ఒక ప్రకాశవంతమైన వెలుగు ద్వారా సౌలు ఏ విధముగా మారుమనసు పొందారో చెబుతుండగా విన్నారు. తన స్వంత జీవిత గాథకు ఆ లేఖన భాగంతో ఉన్న సారూప్యతను చూచి ఆశ్చర్యపోయిన కబు, నేను ఆ వెలుగును చూచాను అని అరిచారు. తదుపరి అతను యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందగా అతనికి శామ్యూల్ మోరిస్ అనే క్రైస్తవ నామం ఇవ్వబడింది. అప్పటి నుండి అతను క్రీస్తును గురించి మరి అధికంగా తెలుసుకునవలననే వాంఛను కనపరిచారు. కాగా ఒక మిషనరీ సూచన మేరకు అమెరికాకు పయనమైన అతను పద్దెనిమిది సంవత్సరాల వయసులో న్యూయార్క్ నగరమునకు చేరుకున్నారు. అక్కడ స్టీఫెన్ మెరిట్ అనే వ్యక్తి సహాయంతో అతను ఇండియానాలోని టేలర్ విశ్వవిద్యాలయంలో చేరారు. సాధారణమైనదిగా ఉండే అతని శ్రేష్టమైన విశ్వాసం మరియు అతని యొక్క అద్భుత గాథ కళాశాలలోనూ మరియు ఆ చుట్టుప్రక్కల ఉండే జనసమూహముల్లోనూ ఉజ్జీవమును తీసుకొచ్చాయి. మోరిస్ ముఖ్యంగా తన ప్రార్థనా జీవితమును బట్టి పేరొందారు. రాత్రి సమయంలో అతను తన గదిలో ప్రార్థించుచుండుటను వినవచ్చు. దానిని అతను ఎంతో సాధారణముగా నా తండ్రితో మాట్లాడుతున్నాను అని పేర్కొనేవారు. ఇతరులకు సాక్ష్యమిచ్చుటకు కలిగిన ప్రతి అవకాశమును అతను వినియోగించుకున్నారు. అయితే సువార్తను తన స్వజనుల యొద్దకు తీసుకుని వెళ్ళవలనని అతని హృదయం ఎంతగానో వాంఛించింది. ఏదేమైనప్పటికీ కేవలం ఇరవై ఒకటి ఏళ్ల యవన ప్రాయంలో తీవ్రమైన జలుబు బారిన పడిన అతను లేత వయసులోనే తన పరమనివాస స్థలమునకు చేరుకున్నారు. అతని అకాల మరణం అతని తరపున ఆఫ్రికాకు మిషనరీలుగా వెళ్ళి సేవ చేయుటకు అతని తోటి విద్యార్థులను ప్రేరేపించింది. తద్వారా ఏదో ఒకరోజు తన స్వజనులకు సేవ చేయుటకు తన స్వస్థలమునకు తిరిగి వెళ్ళవలనన్న శామ్యూల్ మోరిస్ యొక్క కల నెరవేరింది. ప్రియమైన వారలారా, మీ పరలోకపు తండ్రితో మీరు ఎంత తరచుగా మాట్లాడుతున్నారు? ప్రభువా, మరింత తరచుగా మీతో సంభాషించుటకును, మీతో నేను కలిగి ఉన్న వ్యక్తిగత సహవాసంలో మరింతగా బలపరచబడి అభివృద్ధి చెందుటకును నాకు సహాయము దయచేయము. Amen, amen, amen.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.